Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో సాయంత్రానికి బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా అలా అయితే ఆలస్యం ఎందుకు, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ మన ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి తొంభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.